మేడం.
ఏంటి గొడుగేశారు?
గొడుగా ఏంటంటే మన ఫ్రీ సర్వీసు.
ఫ్రీ సర్వీసా?
ఎక్కడన్నా వాడుకోవచ్చు మమ్మల్ని. ఈ గొడుగులో ఉన్నారనుకో, మీరు ఏ టైంలో పిలిచినా ఆ టైంలో వస్తాం మేము.
గొడుగులో ఉండడం ఏంటి, గొడుగు ఫ్రీ సర్వీస్ ఏంటి? ఇదేదో కొత్తగా ఉంది, నేను ఎప్పుడు వినలేదే.
కొత్త కాదు, ఈ గొడుగు కూడా మంచిది. ఏంటంటే ఇంట్లో వాడుకోవచ్చు, బెడ్రూమ్లో వాడుకోవచ్చు, కిచెన్లో వాడుకోవచ్చు, బాత్రూంలో కూడా వాడుకోవచ్చు.
ఒరే గొడుగు ఎక్కడన్నా బయట వాడుకుంటారు, వానలో వాడుకుంటారు, ఎండలో వాడుకుంటారు, బాత్రూంలో ఎందుకు వాడుకుంటారు?
ఈ గొడుగు చూసారా ఎంత అందంగా ఉందో, నల్లగా ఎంత పొడవు ఉందో చూసారా. ఇది ఎక్కడన్నా పెట్టుకోవచ్చు.
ఎక్కడ ఎట్టేసుకోమంటావురా ఇంత పెద్దది?
అంటే మంచం కింద, మంచం పైన, మీరు పడుకున్న కాడ అన్నిటికి వాడుకోవచ్చు. ఎంత పొడవు ఉందో చూసావా గొడుగు.
ఓహో, నాకెంతకు అర్థమైంది ఏంటో తెలుసా?
ఓ పని చేయి, ఇదొక ఆఫర్ ఉంది. ఈ గొడుగుతో పాటు నన్ను కూడా వాడుకోవచ్చు. నీకు ఇంకో ఆఫర్ ఇచ్చా, నీకు రెండు ఆఫర్లు.
రెండు ఆఫర్లు ఎక్కడ ఎట్టేసుకోవాలో ఈ ఆఫర్లు నేను.
అది నన్ను వాడుకో.
ఇంతకు నువ్వు గొడుగులు అమ్ముకునేవాడివా?
అవును, ఫ్రీ సర్వీసు
గొడుగులు అమ్ముకునేవాడివి మేడం గొడుగు కావాలని అడగాలి, అంతేగాని బాత్రూంలో పెట్టుకో, మంచంలో పెట్టుకో, మంచం కింద పెట్టుకో.
అంటే వాడుకుంటే దాన్ని బట్టి చెప్తావు కదని. సరే
గొడుగులు అమ్ముకునే విధానం ఇది కాదు. ఎలా బుర్ర అంతా పాడు చేసాడు.
చే ఓరి అమ్మ, గొడుగు నేనన్నా పెట్టినా పోనరా.